ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి ఆగస్టు 23, 24 తేదీల్లో ఏం జరగబోతుంది, అలాగే గ్రహాల కదలికల్ని మిమ్మల్ని ఎలా మార్చగలుగుతుందో, అదేవిధంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ పూర్తి వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. మేషరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో పూర్తి అంశాలు తెలుసుకుందాం. రాశి వారు ప్రతి కష్టానికి ఒక గుణపాఠాన్ని చేసుకుంటారు. ఏదైనా సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కొంటారు. వీరు చాలా జాలి గుణం ఉంటుంది, కానీ కోపం ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ వారు బాధపడతారు. కోపం ఎంత ఉందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. చాలా మంచి గుణాలు ఉన్నాయి. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. రాశివారు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోరు. ఆలోచించి నిర్ణయం తీసుకునే అలవాటు ఉంటుంది. రాశి వారికి చిన్న వయసులోనే కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. మేషరాశి వారు చాలా అందంగా ఉంటారు. మేషరాశి అంటే అగ్నితత్వం. అలాగే ఈ రాశి వారికి కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి ఈ 2 రోజుల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. మీరు కేవలం అనుసరించడం అక్కర్లేదు. మీరు ఉన్నది ఉన్నట్టుగా ఉంటారు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతారు. జీవితంలో ఒక్క ఆపద వస్తే అది గుణపాఠంగా మార్చుకుంటారు. మేషరాశి వారు ఆగస్టు 23, 24 తేదీల్లో మేషరాశిలో కాకుండా సింహరాశికి పరివర్తనం పొందుతారు. ఆగస్టు 23వ తేదీన ఉన్న వ్యక్తి సింహరాశిలోకి చెందుతాడు. కానీ ఆగస్టులో మేషరాశి వారికి కొత్త అవకాశాలు మరియు సవాళ్లు ఉంటాయి. ఇక మేషరాశి వారి ప్రేమ విషయానికి వస్తే ప్రేమ జీవితం కొత్తగా ఉత్సాహంగా ఉంటుంది. ఈరోజు ప్రేమ సంబంధాల్లో రొమాంటిక్ అనుభూతి పెరుగుతుంది. మీరు సింగిల్ అయితే ఈ నెలలో లేదా ఈ 2 రోజుల్లో మీ ఆలోచనలకు సరిపడే ప్రత్యేక వ్యక్తిని కలుసుకునే అవకాశం ఉంటుంది. వారు మీ విలువలకు, అభిప్రాయాలకు సరిపోయే వ్యక్తి కావచ్చు. కొత్తగా ప్రేమలో పడేవారికి ఇది శుభ సమయం.
వివాహితులు లేదా ప్రేమలో ఉన్న జంటల మధ్య బంధం మరింత బలపడుతుంది. భాగస్వామితో మీ భావాలను పంచుకోవడానికి ఈ 2 రోజులు అనుకూలంగా ఉంటుంది. అందుకే ఎలాంటి అపార్థాలకు తావివ్వకుండా మీ మనసులోని మాటను స్పష్టంగా తెలియజేయండి. మీ భావోద్వేగాలను అర్థం చేసుకోవడం వల్ల మీ బంధం మెరుగుపడుతుంది. 2 రోజుల్లో వారి వ్యక్తిగత జీవితంలో మరియు ప్రియమైన వారితో సంబంధాలతో ఆనందకరమైన సమయం ఉంటుంది. ఆర్థిక విషయానికి వస్తే డబ్బుకు సంబంధించిన నిర్ణయాలను చాలా తెలివిగా తీసుకోవాలి. ఈ 2 రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇది మిమ్మల్ని ఆందోళనకు గురి చేయవచ్చు. కాబట్టి కొత్త బడ్జెట్ను సిద్ధం చేసుకోండి. దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలపై దృష్టి పెట్టండి. దానివల్ల డబ్బు రాబడి పెరుగుతుంది. పెట్టుబడుల వల్ల ఆర్థిక లాభాలు ఉంటాయి. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. అవసరమైతేనే ఆర్థిక సహాయం తీసుకోవడానికి వెనుకాడద్దు. ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసుకోవడానికి ఇది సరి అయిన సమయం. మేషరాశి వారు ఈ 2 రోజుల్లో పని ప్రాంతంలో అన్ని పనులు సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఈ రాశి వారు తెలివైన నిర్ణయాలు తీసుకొని ఆర్థిక సమస్యలను అధిగమిస్తారు. ఈ 2 రోజుల్లో ప్రేమ వ్యవహారాలకు కట్టుబడి ఉండండి. మీ ప్రేయస్తో ఎక్కువ సమయం గడపండి. ఇలా చేయడం వల్ల మీ ప్రేమ సక్సెస్ అవుతుంది, పెళ్లి వరకు దారి తీస్తుంది. క్రమశిక్షణతో పనిచేసే అలవాటు పని ప్రాంతంలో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. పెట్టుబడులపై దృష్టి పెట్టండి. ఈ 2 రోజుల్లో ఆరోగ్య సంబంధిత సమస్యలు చిన్న చిన్నవి ఉండవచ్చు. కాబట్టి ఆహార విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ 2 రోజుల్లో మీ మానసిక శారీరక ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. శరీరం చెప్పే మాటను వినండి. ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీపై శ్రద్ధ పెట్టడం లాంటివి పనులు చేయండి. కొత్త వ్యాయామాలు చేయడానికి ఇది మంచి సమయం. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా వీరు తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. మేషరాశి వారు మీకు ఈ 2 రోజుల్లో వీలైతే ఆవుకు దాన పెట్టండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరమవుతాయి. ఆగిపోయిన డబ్బు కూడా వస్తుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జీర్ణ సమస్య, తలనొప్పి లాంటివి వస్తాయి. కానీ వాటిని తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. అలాగే ఆగస్టు 23, 24 తేదీలో బయట స్నేహితులతో కలిసి ఉండడం కన్నా కుటుంబంతో కలిసి ఉండండి. చాలా ఆనందంగా ఉంటారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు మంచి ఫలితాలను పొందుతారు. అలాగే కాస్త కష్టం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు బయోలాజికల్ మీద శ్రద్ధ పెట్టండి, మంచి ఫలితాలను పొందుతారు. ఈ 2 రోజుల్లో ఖర్చు చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి పొదుపు చేయడం మీ బాధ్యతగా చూసుకోండి. మీ శక్తిని సరి అయిన మార్గంలో పెట్టండి. ఆటలు ఆడే సమయంలో మీ ఆరోగ్యం, శరీరం అస్సలు అలసిపోదు. అలాగే ఈ 2 రోజుల్లో భవిష్యత్తు ఏంటని సాత్విక ఆలోచనలు వస్తాయి. కాబట్టి మీరు ఏది ఆలోచించినా సరి అయిందా కాదా అని ఆలోచించి ముందడుగు వేయండి. ఆగస్టు 23, 24 తేదీల్లో మీ శక్తి ఆత్మవిశ్వాసంతో పెరుగుతుంది. ఆగస్టు 24వ తేదీన మీ గ్రహాల అనుకూలత బాగానే ఉంటుంది. అంతా సానుకూల సమయం ఉంటుంది. ఈ రాశివారు మీ ఆలోచనలు అమలు కావాలని స్పష్టంగా ఆలోచించండి. వీరు కోరికలు నెరవేరడానికి ఎంత దూరమైనా వెళ్తారు. అలాగే చిన్న చిన్న విషయాలు పట్టింపులు వదులుకోండి.